నేను మీ Seshagiri Srishti astrologer and vastu Siddhanti from Secunderabad. నేను ఈరోజు మీకు సెప్టెంబర్ ధనుర్ రాశి మాస ఫలం చెప్పబోతున్నాను. అంతకంటే ఎప్పటిగా మీరు నా ఛానల్ని లైక్ చేయండి, ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే మీరు నాకు చేయగలిగిన ఒక గొప్ప ఫేవర్. దేశ విదేశాల్లో ఉన్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ రీయూనియన్ కాండి, ఒక్కసారి రీటచ్ చేసి నా సబ్స్క్రైబర్ని పెంచండి. ఇంకా విషయానికి వస్తే ధనుర్రాశి వారికి కొంత ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంటుంది ఈ మాసం. అనుకూలత, ప్రతికూలత, ఏ రంగంలో అనుకూలత ఉంటుంది, ఏ రంగంలో ప్రతికూలత ఉంటుంది అంటే మొదటి సగభాగం కంటే రెండో సగభాగమే కొంత అర్థవంతంగా, ఆనందవంతంగా, ఉత్సాహవంతంగా, ప్రోత్సాహకరంగా, అభివృద్ధికరంగా ఉంటాయి. అది ఎలాగా అంటే శుక్రుడు వల్ల కొంత సాంస్కృతిక రంగం వారికి, కళారంగం, సినిమా రంగం, వ్యాపార రంగం వారికి మంచి అభివృద్ధికరంగా ఉంటుంది, లాభకరంగా ఉంటుంది, విశేషకరంగా ఉంటుంది. ఈ రియల్ ఎస్టేట్ రంగం వారికి మొదటి సగభాగం చాలా డల్గా ఉంటుంది, క్రయ విక్రయాలు చాలా తక్కువగా ఉంటాయి. రెండో అర్ధభాగంలో అంటే ఫిఫ్టీన్త్ ఆఫ్ సెప్టెంబర్ తర్వాత ఈ కుజ మార్పు వల్ల కొంత ఉత్సాహంగా ఉంటుంది, రియల్ ఎస్టేట్ రంగం పుంజుకుంటుంది. అలాగే వివాహాది ప్రయత్నాలు చేసేవారికి రాశిలో అద్భుతమైన గురుబలం వల్ల వీరికి అద్భుతంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభ సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఒక శుభవార్త కూడా ఈ రాశి వారు త్వరలో వినబోతారు. పోటీ రంగంలో వీరికి గెలుపు లభిస్తుంది. అది ఇంటర్వ్యూలో కానీ ఇలా కానివ్వండి. క్రీడా రంగం వారు కూడా వీరు క్రీడా రంగం వారిలో కూడా గెలుపు సాధ్యం. ఖచ్చితంగా వారికి మంచి గుర్తింపు లభిస్తుంది. ఏ పనైనా మీరు అనుకోని మొండిగా ఈ నెల స్టార్ట్ చేసి ప్రారంభించి ముందుకు వెళ్తే ఇక మీకు తిరుగుండదని రాసి పెట్టుకోండి. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ రాశి వారు బద్ధకాన్ని వదలండి, ఉత్సాహంగా పనిచేయండి. ఈ మాసంలో మీకు కావు అనుకున్న పనులు కూడా, గతంలో వదిలేసిన పనులు కూడా మీకు అద్భుతాలుగా, విజయాలుగా మీకు తిరిగి వస్తాయి. గ్యారంటీ నాది మిత్రులరా. కావాలంటే కామెంట్ కూడా చేయండి, ఎందుకంటే అంత గురుబలం ఉంది, ఉపయోగించుకోండి, బాగుపడండి, మీరు అన్ని విధాలా సక్సెస్ అవ్వండి. ఈ రాశివారు, ఈ ధనురాశి వారు ఈ మాసం ఏ ప్రయత్నాన్ని కూడా అన్ని రంగాల్లో మీరు ప్రయత్నం చేస్తే ఈ మాసం ఖచ్చితంగా విజేతలు అవుతారు, ఎందుకంటే గురుబలం ఉంది. సో నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని నన్ను సంప్రదించండి.